శ్రీ శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచదశి పన్నెండవ భాగం తొమ్మిది ఐదు ఇరవై రెండవ ప్రకరణలో ఉన్న నిరంసేప్యంశమారోప్య కృత్స్నేంశేపేతి పృచ్ఛతః తద్భాషయోత్తరం బ్రూతే శృతి శ్రోతృహితైషిణీ. నిరంశే అపి పరమేశ్వరుడు పరమార్థ స్థితిలో అనుమానాలు లేకుండా ఉన్నవాడు అయినందువల్ల అంశం అంశాన్ని ఆరోప్యం కల్పించి కృత్స్నే పరమేశ్వరుని యందంతటా మాయ ఉందా, అంశేవ పరమేశ్వరుడిలో ఒక భాగంలో మాత్రమే మాయ ఉన్నదా అని పృచ్ఛతః స్వభ్రాంతిని అనుసరించి ప్రశ్నించే శిష్యకోటికి శ్రోతృహితైషిణి శ్రోతృ వినేవాళ్ల యొక్క హిత లాభాన్ని ఏ శని కోరేటువంటి శృతి వేదమే తద్భాషయా ఆ శిష్యుడి యొక్క భాషయా భాషతో అంటే వాడి భ్రాంతిని అనుసరించి ఉత్తరం జవాబులు బ్రూతే చెప్పుతోంది. వ్యవహార స్థితిలో ఎలా చెప్పినా పారమార్థిక స్థితికి భంగం కలగదు కదా అని. ఈ శృతి స్మృతి సూత్రాలు పరమేశ్వరుడి అవయవాలను స్థాపిస్తున్నాయి అని అనుకోకూడదని నిన్నే చెప్పా. మళ్ళా స్వయంగానే తమలో ప్రధాన ప్రధాన భూతాలైన అద్వితీయ శృతులకు విరోధం సంపాదిస్తున్నాయని భ్రాంతి పొందద్దు. భేదశ్రుతుల భేదశ్రుతుల ప్రధానంగా తీసుకున్న అనువాద రూపాలై నిలుస్తాయి కానీ అభేద శృతులు అలా కావు, నిలవు. కనుక అభేద శృతులే గత్యంతరం లేకపోవటం చేత ప్రాధాన్యం పొందాల్సి వస్తుంది. కనుక భేదం లేదని చెప్పేవే తీసుకో. అవయవాలు కలిగితే స్వగత భేదం కలుగుతుందని ఇదివరకే చెప్పా. కనుక ఈ వాక్యానికి కానీ ఏ సూత్రానికి కానీ భేదం అనేది తాత్పర్యంగా ఉండదు.
ఇలా శక్తి బ్రహ్మాల సద్భావాలను వారి కల్పిత సంబంధాన్ని నిరూపించి సృష్టి ప్రకారాన్ని విద్యారణ్య మహర్షి తెలుపుతారు. సత్తత్వమాశ్రితా శక్తి కల్పయే సతి విక్రియా వర్ణౌ భిత్తిగతా భిత్తౌ చిత్రం నానావిధం యథా. భిత్తిగతాః, భిత్తి అంటే గోడ, గోడలో ఉన్నటువంటి వర్ణాహ రంగులు, భిత్తౌ ఆ గోడ యందు నానావిధం అనేక విధాలైన చిత్రం బొమ్మలను యథా ఎలా కల్పయేత కల్పిస్తుందో. సత్తత్వం ఆ సత్పదార్థం ఆశ్రత ఆశ్రయించిన శక్తి శక్తి మాయాశక్తి సతి ఆ సత్పదార్థంలో విక్రియా బహువిధాలైన కార్యాలను కల్పయేత కల్పిస్తోంది. ఇందాక చెప్పించిన విధం ప్రకారం పరమేశ్వరుడిలో నిలిచి ఉన్న మాయ ఆయనలో అనేక వికారాలు కల్పిస్తారు. గోడపై బొమ్మలు చిత్రించినప్పుడు అవి సన్నివేశ భేదాల చేత నానా విధాలైన చిత్రాలుగా కనప ప్రత్యక్షంగా కనపడుతూనే ఉన్నాయి, చూస్తాం. విచారిస్తే చిత్తరువులు వర్ణం కంటే భిన్నం కాదు, రంగు కంటే భిన్నం కానట్టు ఆ వర్ణాల యొక్క కారణాలే అలా అయినట్లయితే ఈ ప్రపంచంలో మాయ కంటే భిన్నం లేదు. మాయా పరిణామ రూపం కూడా అయి. మరి ఎన్ని చిత్రాలు ఉన్నా వాటి వల్ల గోడ యొక్క స్థితిలో ఏమైనా మార్పు వస్తుందా? రాదు. ఎలాంటి వికారం దానికి రాదు. అలాగే పరమేశ్వరుడికి కూడా అంతే. అజ్యో వికార ఆకాశ సోవకాశ స్వరూపవాన్ ఆకాశోస్థేతి సత్వత్వం ఆకాశేప్యనుగచ్చతి ఏకస్వభావం సత్తత్వ సత్తత్వం ఆకాశో ద్విస్వభావకః నావకాశ సతి వ్యోమ్ని స చైషోపి ద్వయం స్థితం. ఆ అధ్యః మొట్టమొదటిది అయినటువంటి వికారః వికారం ఆకాశః ఆకాశమే నహ అది సహ అది అవకాశ స్వరూపాన్ని అవకాశమే స్వరూపంగా కలది అంటే సర్వభూతాలను సర్వ జంతువులను ఎందులో నిలిచి ఉన్నాయో అది ఆకాశం. ఆకాశ అస్తి ఆకాశం కలదు అంటం అది. ఆకాశే ఆకాశంలో సత్తత్వం సత్పదార్థం అనుగచ్చతి అనుసరిస్తూ కలదు అని వ్యవహరింపబడేది సత్పదార్థం కలగటమే భావమే కదా. సత్తత్వం సత్పదార్థం ఏకస్వభావ కలిమి అని ఒక్కటే స్వభావంగా కలదు. ఆకాశ ఆకాశం ద్విస్వభావ రెండు స్వభావాలు కలిమి అవకాశం రెండు కలగ సతి తత్పదార్థంలో అవకాశం అవకాశం అంటే తేడా ఖాళీ మధ్యలో గ్యాప్ ఎడం లేదు సత్పదార్థం దట్టమైంది అంట. వ్యోమ్ని ఆకాశంలో అన్న సచ ఆ కలిమి ఇది సత్పదార్థము యొక్క స్వభావం. ఏష అభి ఈ అవకాశాన్ని ఇది ఆకాశ స్వభావం. ద్వయం ఈ రెండు స్థితం ఉన్నాయి. ద్వయం అనే పదార్థం అనే పదం రెండు పదార్థాల యొక్క సమూహంలో వర్తించటం చేత ఆ సమూహాన్ని ప్రధానంగా తీసుకొని స్థిత శబ్దం ఏకవచనంలో ప్రయోగింపబ. అలా దీని తాత్పర్యం ఏంటి? ఇలా మాయ చేత కల్పింపబడుతున్న వికారాలు మొట్టమొదటిది ఆకాశం, దానికి ఎడమే స్వరూపం. ఇది వాయువు మొదలైన మిగతా భూతాల భూత కార్యాలై సర్వ జంతువుకు ఉనికి పట్టై అది పైన ఎక్కడో ఉంది కనపడుతోంది అని తలచటం భ్రమ. మనమందరం ఆకాశంలోనే ఉన్నాం. ఎలా అంటే వాయువు సర్వవ్యాపకమై మన చుట్టూ ఉంది అని అందరికీ తెలుసు. తాళ వృంతాలు అంటే విసని కర్రలు విసిరేటప్పుడు ఆ వాయువే చలించి మనకు స్పర్శ సుఖాన్ని కలిగి అంటం సర్వజనులకు తెలిసిన విషయం. ఒక పదార్థం ఉన్న చోట మరొక పదార్థం ఉండటానికి వీలు లేదనటం ప్రత్యక్ష స్థితమే సిద్ధమే. కనుక మనం ఏ స్థలంలో ఉంటామో అక్కడ వాయువు ఉండటానికి వీలు లేదు. అది తొలగి మన చుట్టూ మాత్రమే ఉండాలి కానీ మనమున్న చోటనే ఉండటానికి వీల్లే. కనుక ఆ గాలి ఎక్కడికి వెళ్ళిందో, మనం ఎక్కడ దాని చేత ఆవృతమై ఉన్నామో ఆ ఖాళీ ప్రదేశమే, ఆ ఎడమే అంటే ఆ గ్యాప్ అంటాం, ఆ గ్యాపే ఆకాశం.
ఈ విషయాన్ని మరొక విధంగా కూడా సమర్థిస్తున్నారు విద్యారణ్యస్వామి. యద్వా ప్రతిధ్వనిర్వ్యోమ్నో గుణో నాసౌ సతీక్షతే వ్యోమ్ని ద్వౌ సధ్వనీతేన సదేకం ద్విగుణం యత్ అని. యద్వా అలా కాకపోతే, కొన్ని నీకు అది అర్థం కాలేదనుకో, ప్రతిధ్వని వస్తువు నుంచి శబ్దం నుంచి వచ్చే ఎదురు శబ్దం ప్రతిధ్వని ఈకో, ఆ ప్రతిధ్వని వ్యోమ్న ఆకాశము యొక్క గుణ గుణం అసౌ ఇది సతి సత్పదార్థంలో నా ఈక్షతే కనపడదు. వ్యోమ్ని ఆకాశంలో సద్ధ్వని సత్ అనేటువంటి శబ్దం అనే ద్వై ద్వౌ అంటే రెండు గుణాలు ఉన్నాయి. తేన ఆ కారణం చేత సత్ ఆ సత్పదార్థం ఏకం ఏకస్వభావం కలది, వియత్ ఆకాశం ద్విగుణం రెండు గుణాలు కలది. ఏమిటి భావం? మళ్ళా ఒకసారి మరొక విధంగా కూడా పై విషయాన్ని మనం చెప్పచ్చు. సృష్టి ఆదిలో ఉన్న సత్పదార్థం ఏక స్వభావం కలది అని మొట్టమొదట సృష్టింపబడిన ఆకాశం రెండు గుణాలు కలదని నిరూపించవచ్చు. ఆకాశంలో ప్రతిధ్వని కలదను ఇదివరకే మనం మొదట్లోనే చెప్పేశాం. వాయువాది భూతాల నుండి అవకాశ స్వరూపమైన ఆకాశాన్ని విభాగింపలేకపోయినా ప్రతిధ్వనికి ఆధారమనే కారణాన్ని బట్టి విభజించింది. ప్రతిధ్వని ఇతర భూతాలలో కలగనేరదని ఇదివరకే మనం యుక్తియుక్తంగా సవిస్తరంగా చెప్పి ఉన్నది అనే వ్యవహారం చేత కలిమి అంటే ఉండదు, ఆకాశంలో గలదు అంటం నిర్వివాదం. కనుక ఆకాశంలో ప్రతిధ్వని ఒక్కటి, కలిమి ఒక్కటి, రెండు ధర్మాలు ఉన్న ఉన్న ధర్మం అలాగే ప్రతిధ్వని రెండు ఉన్నాయి. కనుక సత్పదార్థంలో ఈ ప్రతిధ్వని లేకపోవటం చేత ఒక్కటే ధర్మం లేక సత్పదార్థంలో రెండు ధర్మాలు లేదు, ఒకే ధర్మం. కనుక ఏ విధంగా ఏకరూపమై నిర్వికారమై ఉన్న సత్పదార్థంలో మాయ ద్విగుణమైన ఆకాశాన్ని కల్పించింది అని తెలుసుకోవాలి.
కలిమి ఆకాశానికే ధర్మంగా ఉండటానికి కారణం ఏమిటో ఇప్పుడు చెప్తా. యా శక్తి కల్పయేద్వ్యోమ సా సద్వ్యోమ్నో అభిన్నతాం అపాద్య ధర్మధర్మిత్వం వ్యచ్చయేనావకల్పయేత్ సతో వ్యోమత్వమాపన్నం వ్యోమ్న సత్తాం తు లౌకికాః తార్కికాశ్చావగచ్చంతి మాయాయా ఉచితం హి తత్ యద్యథా వర్తతే తస్య తథా త్వం భాతి మానతః అన్యథా త్వం భ్రమేణేతి వ్యాయోయం సార్వలౌకికః. మాయయా వైపరీత్యం కథ. యహ ఏ శక్తి అంటే మాయాశక్తి వ్యోమ ఆకాశాన్ని కల్పయేత కల్పిస్తోందో సా అదే సద్వ్యోమ్నో సత్పదార్థానికి ఆకాశానికి అభిన్నతాం అభేదాన్ని విభజించి తెలుసుకోవటానికి వీలు లేని స్థితిని ఆపాద్య కలిగి ధర్మధర్మిత్వం ధర్మధర్మి భావాన్ని సత్పదార్థం ప్రధానంగా ఇదే ధర్మి, ఆకాశం గుణంగా ఇదే ధర్మం. కనుక సత్పదార్థం ప్రధానంగా ఉండటం ధర్మి, ఆకాశం గుణంగా ఉండటం ధర్మం. ఉండటం చేత వ్యత్యయేన విపరీతంగా ఆకాశం ప్రధానం సత్పదార్థము యొక్క గుణం కనుక అనకల్పయేత్ అంటే కల్పిస్త తతః ఆ కారణం వల్ల ఆసన్నగా అంటే ఆపన్నగా మట్టి నుండి ఘటంలాగా కొండలాగా పరమార్థ స్థితిలో పుట్టిన మాయా సహిత సత్పదార్థాన్ని మాయా పరిణామం పరిణామం కలిగించేటట్లుగా వ్యాఖ్యానం చెప్పు. రజ్జువు నుండి సర్పంలా ఉపమానం చాలా యుక్తియుక్తంగా వ్యోమత్వం తు ఆకాశత్వం ఆకాశ రూపమైతే లౌకికాహ శాస్త్రాల సొంత పొంతలు పోని సామాన్యుల అంటే శాస్త్రాల జోలికి వెళ్ళలేని సామాన్యులు తార్కికాహ చ వైశేషిక శాస్త్రం నిర్మించిన తార్కికుల వ్యోమ్న ఆకాశంలో గల సత్తా సత్తా రూపంగా అంటే ఉనికి అనే గుణంగా అనగచ్చంతి తెలుసుకుంటున్నారు, నిశ్చయించుకుంటున్నారు, ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
తత్ అది ఈ విపరీత జ్ఞానం మామ మాయాయా మాయ ఉచితం హి తగిందే కదా. యత్ ఏ పదార్థం యథా ఎలా వర్తతే ఉందో తస్య దాని తథాత్వం అలాంటి స్వరూపం యథార్థ స్వరూపం అనట మానతః ప్రమాణం వల్ల యథార్థ జ్ఞానం వల్ల భాతి ప్రకాశిస్తుంది లేక తెలియబడుతుంది. భ్రమేణ భ్రాంతి చేత అన్యథాత్వం విపరీత రూపం వస్తువు ఒక రూపంలో ఉంటే మరొక విధంగా భాతి కనపడ్డట్టుగా అని సార్వలౌకిక సర్వలోక సిద్ధం అవుతోంది. అది న్యాయ న్యాయమే కదా. మాయ అంటే భ్రాంతి అన్నారు. తాత్పర్యం చెప్తారు. మాయా విజృంభణ సమయంలో ఇలాంటి విపరీత జ్ఞానం కలగటం వింత ఏం కాదు. మొట్టమొదట నిర్వికారమైన సత్పదార్థంలో ఆకాశం ఎప్పుడు ఈ మాయను కల్పించిందో అప్పుడే దానికి సత్పదార్థానికి ఆకాశానికి అభేదం కల్పిస్తోంది. ఆకాశం కంటే వేరుగా సత్పదార్థం కనపడనట్లుగా చేస్తుంది. భ్రాంతిలో మనకి ఈ విషయం ప్రత్యక్ష సిద్ధమయ్యే ఉంది. మన భ్రమ త్రాటిలో సర్పాన్ని కల్పించిన తర్వాత తాటిని సర్ప భిన్నంగా కనపడుతూ మనకు సర్పాన్ని చూసేటప్పుడు తాటిని ప్రత్యేకంగా చూడగలుగుతున్నామా? అక్కడి అపస అభేద శబ్దార్థం ఇదే. వాస్తవమైన స్థితిలో పరమేశ్వరుడి కంటే ఆకాశం భిన్నం కాదు కదా. మాయ కూడా ఇలాంటి కార్యాన్నే చేసి ఇక హాని ఏం చేయగలగదు అని భ్రాంతి పొంద. పరమేశ్వరుడి ఆకాశానికి భేదం లేదు అంటే పరమేశ్వరుడు ఆకాశాన్ని రెండు పదార్థాలు కలవు, వాటికి భేదం లేని లేదు అని అర్థం కాదు. ఎన్ని యుక్తులు చెప్పినా గోడ మీద బొమ్మలన్నీ అభిన్నాలు కాగలవా? రంగులా రంగులు లేకపోతే గోడ మీద బొమ్మలు. అలాగే మనం ఆకాశ శబ్దంతో ఏ పదార్థాన్ని వ్యవహరిస్తున్నా అది బ్రహ్మమే అని మాత్రం దానికి. అలా అయితే ఆకాశ శబ్దవాచ్యమైనటువంటి అవకాశాన్ని ధ్వనియుక్తానికి నామరూపాత్మకమైన ఇలాంటి స్థితిలో పరమేశ్వరుడు అభేదం ఎలా కలుగుతుంది? వానికి ఎవరు లేవు కదా. కనుక ఇక్కడికి అభేద శబ్దార్థం ఆకాశ వ్యతిరిక్తం కాక ఉండటమే అని అర్థం చేసుకోమని చెప్తాను.
ఏవం శృతి విచారాత్ ప్రాగ్యథా యద్వస్తు భాసతే విచారేణ విపర్యేతి తతస్తం తతస్త చింత్యతాం వియత్. ఏవం ఈ విధంగా చూస్తే శృతి విచారా వేద విచారం కంటే ప్రాక్ ముందు యద్వస్తు ఏ పదార్థం యథా ఎట్ల భాసతే ప్రకాశిస్తోందో తత్ ఆ వస్తు విచారేణ వేద విచారం వల్ల విపర్యేతి విపరీతమవుతోంది. లోకాన్ని అనుసరించి చూస్తే ఒక విధంగా, వస్తువు వేద సిద్ధాంతాన్ని ఆచరించి చూస్తే మరొక విధంగా నిర్ణయింపబడు అంట. కనుక లోకంలో నాశనానికి సత్వం కలదని వ్యవహారమున్నదని విచారిస్తే సత్పదార్థానికి ఆకాశత్వం కలదని ఏర్పడుతోంది కదా. కనుక ఆకాశానికి నాశనం లేదు, సత్పదార్థానికి నాశనం. తతః ఆ కారణం వల్ల తత్ వియత్ ఆ ఆకాశం చించతాం విచారింపబడ, దాన్ని చూసి అలా ఆలోచించాలి. భిన్నే విన్నే భిన్నే వియచ్చతి శబ్దభేదార్బుద్ధేశ్చ భేదత. శబ్దభేదాత్ వాటిని తెలిపే శబ్దంలో భిన్నాలు అవటంచ బుద్ధేహ బుద్ధి భేదతచ భేదం ఉండటం వల్ల వియత్ సతి ఆకాశాన్ని సత్పదార్థాన్ని భిన్నే పరస్పర భిన్నాలైనవి. ఆకాశ శబ్దం సత్శబ్దం భిన్న అర్థాలను చెప్పేవి అవటంచ వాటిలో భేద బుద్ధి ఉండటంచ ఆకాశ సత్పదార్థాలు పరస్పర భిన్నాలు అంటారు మీరు. ఇక్కడ సామాన్య యుక్తులు కూడా విమర్శ దృష్టితో ఆలోచిస్తే శృత్యర్థానికే అనుకూలంగా ఉంది, వేదం చెప్పిన దానికే అనుకూలం. కానీ లోక వ్యవహారంలో అనుకూలం లేదు. ఎందుకని? లోక వ్యవహారాన్ని ఆశ్రయించి చూస్తే తాడులో పాము భ్రాంతి సర్పం కంటే భిన్నం కనుక రజ్జువు చూడబడినట్టు ఆకాశంటే కంటే భిన్నంగా సత్పదార్థం చూడబడటం లేదు. ఆకాశంతో ఐడెంటిఫై అయిపోయింది సత్పదార్థం. ఈ అభేదం పరమార్థానికి విరుద్ధమని నిర్ణయించి సామాన్య యుక్తుల చేత విచారించిన ఈ అభేదం కనపడటం ఆకాశ సత్పదార్థాలకు భేదమే కనపడు. ఎలా అంటే ఆకాశం ఉంది అనే స్థలంలో ఆకాశ పదానికి కలదు అనే పదానికి అర్థం సమానంగా. ఆకాశ పదం ఆవ అవకాశాత్మకమైన శబ్ద గుణయుక్తమై ఒకానొక పదార్థాన్ని చెప్పుతూ, కలదు అనే పదం కలిమి ఉండటాన్ని మాత్రమే చెప్పు. ఇలా ఉండగా ఈ రెండు పదార్థాలు ఒకటే అవటం ఎట్లా అంటే పదాలు హరి విష్ణాది పదాల పర్యాయ పైద పదాలు అయినప్పుడే వాటికి చెప్పబడతాయి. పదార్థాలు ఒక్కటే కాదు. హరి అన్నా విష్ణువైనా కేశవుడన్నా అట్లాగా. ఇలా పర్యాయ పదాలు ఆ కావు అంటాం నిస్సంశయం. అలాగే వీటి విషయమై భేద బుద్ధి కూడా ఉంది. కనుక ఆకాశ తత్పదార్థాలు పరస్పర భిన్నాలే. ఆకాశం సత్పదార్థం భిన్నాలు. వాయువ్యాదిష్వనువృత్తం సన్నతు వ్యోమేతి భీ భేదభీ. సత్ సత్పదార్థం వాయువ్యాదిషు వాయువు మొదలైన తక్కిన భూతాలలో అనువృత్తం అనుసరించి వాయువు ఉంది అగ్ని ఉంది అనే మొదలైన లోక వ్యవహారాల వ్యోమతు ఆకాశమైతే నా అనుసరింపది ఇది అని భేదభీధీ ఆకాశ తత్పదార్థ విషయమై భేదబుద్ధి కలవాడు తత్పదార్థం వేరు ఆకాశం వేరు అన్నవాడు అనుకుంటారు. ఈ విషయంలో రెండవ కారణంగా నిర్ణయింపబడిన భేదబుద్ధిని విమర్శిస్తూ విమర్శిస్తున్నాను వినమని. లోకంలో ఆకాశం ఉంది అనే లోక వ్యవహారంలోనే వాయువు ఉంది, అగ్ని ఉంది, జలం ఉంది, భూమి ఉంది, పంచభూతాల అది సర్వభూతాలలో సత్య వ్యవహారాలు. ఆకాశ వ్యవహారం మాత్రం ఒక్క ఆకాశ భూతంలోనే కల. ఈ విషయాలు సర్వప్రసిద్ధ. దీన్ని బట్టి చూస్తే సత్పదార్థం అన్ని భూతాలలో అనువర్తిస్తోంది. అలాగే ఆకాశం అలా కాక ఒక్కటి ఆకాశంలోనే ఉంది అని తేలుతుంది. అది ఇట్లా ఉంటే ఈ రెండిటిలో ఐక్య బుద్ధి ఎలా కలుగుతుందయ్యా? రెండు ఒక్కటే అయితే ఆకాశం కూడా సత్పదార్థంలాగా సర్వభూతాలతో చేరి వ్యవహరింపబడాలి కదా. కనుక లోకుల వీటి విషయంలో సత్వం సర్వవ్యాపకం, ఆకాశం అలాది కాదు అనే భేద బుద్ధి కలుగుతుంది ఎవరికే. కనుక ఎలా ఆకాశం సత్పదార్థాలు అభిన్నాలు, అంటే వాటికి తేడా లేదు, అభేద స్వరూపం. అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు శ్లోకాలు. కానీ కనుక యుక్తులు వేదాంత సిద్ధాంతాన్ని అనువాదమే చేస్తాయి. ఇంత మాత్రం చేత వేదార్థం ఎలా సిద్ధించింది అనుకుంటావేమో. అందులో సత్పదార్థమే ప్రధానమని ఆకాశ సత్పదార్థాలు భేదం ఉన్న ఆకాశానికి సత్పదార్థం గుణం అవటంలో విరోధం ఏం లేదని చెప్తారు. సద్వస్త్వధిక వృత్తిత్వా ధర్మి వ్యోమ్నస్తు ధర్మత. అధివృత్తిత్వా అధిక అనేక పదార్థాలలో వృత్తిత్వాత్ ఉండటం వల్ల సద్వస్తు సత్పదార్థం ధర్మీ ప్రధ వ్యోమ్నః తు ఆకాశం కైతే ధర్మత ఒక్క స్థలంలో మాత్రమే ఉండటం వల్ల గుణత్వం మాత్రమే కల. సత్వం ఆకాశానికి ధర్మమని తలంచటం భ్రాంతని సకారణంగా నిరూపిస్తూ లోక దృష్టి అంతా ఇలాంటిదే అని అనుభవపూర్వకం దీని యథార్థ స్థితి ఆకాశం ధర్మం అనే స్థితి సాధించటానికి వీలు లేదని తలంపక.
లేదు, రేపు రేపు చార్మినార్ అది కూడా వెయిటింగ్ లిస్టే, బస్సు
ఇది సామాన్య వ్యవహారం, దాన్ని ఆశ్రయించి చెప్పబడిందే కాని మరొకటి కాదు.
దొరకట్లేదు. సర్కార్ నాలుగు బస్సు
ఇదంతా విచారిస్తే విషయం సులభంగానే అర్థమవుతుంది.
ఫిఫ్త్ స్టాండర్డ్ అది.
కొడుకు కొడుకు చూస్తుంటారు.
నేను రాలేదు. చూడదు చూడదు. మా ఫంక్షన్
అప్పుడు కళ్యాణం అది ఒడుగు
నా మా పిల్లాడు వచ్చాడా?
మీ పిల్లడు కాదు, పూర్తి
నేను రాలేదు.
ఫోటోస్ ఫోటోలు చూస్తున్నారు, స్టేటస్ లో పెడతారు, చూస్తారు కదా. బాగున్నారు మామయ్య?
రా బాగున్నాను రా, నీతో పని వచ్చింది, నువ్వే వచ్చావు.
నీతో పని వచ్చింది, నువ్వే వచ్చావు.
చదువుకుంటే వస్తాం.
బాగున్నారు.